గురుగారు నంబర్ బ్లాక్ లిస్ట్ వేశారండి. నంబర్ బ్లాక్ లిస్ట్ వేశారండి. అది
అయ్యా బాగుంది, ఇదే బాగుంది.
TS07 HA, car number 3915. TS07 HA 3915.
దయచేసి అందరూ స్టేజీ కిందకి వెళ్ళి కూర్చోవాలి. ఈ పందెం అందరూ వీక్షించాలి. అందరూ
ఓకే అండి, ఈ పందెం అందరూ చూడాలి కాబట్టి దయచేసి అందరూ కూర్చోవాలి. బరిలో ఉన్న వాళ్ళందరూ దిగేసి ఇంకా కూర్చోవాలి. కోటి రూపాయల పందెం మొదలయ్యే సమయం వచ్చింది. ఓకే, sankranthi sambaralu 3 రోజుల భాగంగా చివరి రోజు కనుమ రోజు మనం వచ్చేసాము.
కనుమ రోజులో భాగంగా ఇలాంటి చక్కటి ఓకే, యా డీజే ప్లేయర్ కూడా మంచి యాక్టివ్ గా ఉన్నాడు, మంచి సింక్ లో ఉన్నాడు.
నిద్రపోయాడు ఇప్పుడు దాకా.
Thank you bro teacher. Okay, పందెం కోటి రూపాయల పందెం అనగానే సై సై అంటూ వాడు కూడా అడిగినారు. మేమందరం కూడా సై. సో కోటి రూపాయల పందెం అక్షరాల సార్, రెండు టీంలు కూడా సిద్ధంగా ఉండాలి ఉన్నారు. అండ్ అలాగే
అరవపల్లి సుబ్రహ్మణ్యం గారు, కుర్రా శ్రీనివాసరావు గారు అండ్ బిపిజి ఎండి మల్లికార్జున్ రెడ్డి గారు.
సార్ మీ కోడిని కూడా తీసుకుని సంసిద్ధం చేయండి. బరిలో మేమందరం 1000 కళ్ళతో కోటి రూపాయల పందాన్ని చూడడానికి సిద్ధంగా ఉన్నాం.
బాబు ఎందుకంటే పది ఏయ్, ఎవరు బయట?
ఓకే, యా ఆపండి మ్యూజిక్. ఓకే,
బాబు తులసిమోహన్ గారు
కూర్చోవడం అంటే మాకు ఆనందం కాదా?
కోటి రూపాయల పందెం తీయండి. Facebook live, WhatsApp status, TV channels, satellites, media.
బయట ఉండండి, బయట ఉండండి. మీరు కూడా బయట వెనకాలండి, ఒక్కొక్క ఇక్కడ. ఏ బాబు పోలీసులు పంపించండి అందరినీ, చెప్పారు కదా అన్నా, మీరు చెప్పి
Okay, hi hi చెప్పండి అందరూ. వెయిటింగ్ ఈ పందెం కోసం.
వెంకటేశ్వరరావు.
ఎల్ఈడి స్క్రీన్ లో చూడొచ్చు మీరు లైవ్ లో. ముసుగు పందెం ఓపెన్ చేశారు.
ఎస్, ఇంకా రెండు వైపుల నుంచి కోళ్ళు అయితే రివీల్ అయినాయి. సో కనిపించకపోతే ఎల్ఈడి స్క్రీన్ వైపు చూడొచ్చు.
సార్ మీరు కూడా దయచేసి ప్లీజ్ కూర్చోండి, వెనకాల వాళ్ళకి కూడా కనిపించాలి. మమ్మల్ని చూసారు, పైన వాళ్ళందరూ దిగేస్తారు.
ఎస్, అరవపల్లి సుబ్రహ్మణ్యం గారు, కుర్రా శ్రీనివాసరావు గారు అండ్ పీపీజీ MD Mallikarjun Reddy గారు. సో వీళ్ళ ముగ్గురు నుంచి ఒక టీమ్ అండ్ వర్సెస్.
అండ్ అలాగే ఒకటి అండ్ అపోనెంట్ గా.
దెబ్బ కూడా లేదు, దెబ్బ కూడా లేదు. సీత దెబ్బ లేకుండా కోటి రూపాయల పందెం గెలుచుకెళ్ళింది.